ఆప్షన్ అంతేనమ్మా ఇలాంటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం ఉండదు అందుకే నువ్వు కూడా వాడే నీ డ్రీమ్ బాయ్ని కలర్ అనుకో వాళ్ళు ఉన్న చిత్ర విచిత్ర విన్యాసాలన్నీ గ్రాఫిక్స్ లో బయటకు వస్తాయి ఆ తర్వాత మనకు ఫన్నే ఫన్ సరదా కోసం అతనితో ఆడుకోండి మావయ్య వదిలే ఇదేనమ్మా మీతో వచ్చిన ప్రాబ్లం ఎంటర్‌టైన్‌మెంట్ కావాలంటారు ఎక్సలెంట్ ఐడియా చెప్తే కోఆపరేట్ చేయరు మీరేనే చెప్పండమ్మా అమ్మా ఏ పూజ ఇంట్రెస్టింగ్ గా ఉంది లెట్స్ ప్లే ది గేమ్ అది కాదే పాపం నువ్వు మమ్మల్ని ఎంటర్‌టైన్ చేయడానికి తీసుకొచ్చావు ఎంటర్‌టైన్ చేయాలి

నీ పాట విన్నప్పటి నుంచి తను ఫ్యాన్ అయిపోయింది నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ అందుకే తీసుకొచ్చా నీకు అభ్యంతరం నాకేం అభ్యంతరం చెప్పండి పూజ ఐ గోట్ ఇట్ పిల్లలు మీరు వెళ్ళి రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడుకోండి ఏదో మాట్లాడుతున్నారంట కదండి యా ఇరు వెంకి టుడే ఇస్ మోస్ట్ మెమరబుల్ డే ఇన్ మై లైఫ్ అండ్ ఐ డోంట్ థింక్ ఐల్ నెవర్ ఫర్గెట్ దిస్ డే uh anyway are you married uh, uh, yes మీకు పెళ్ళైపోయిందా ఏ యాదవ్ చెప్పాడండి ఇప్పుడు మీరే చెప్పారు కదండి అదేదో పరధ్యానంలో క్రియేటర్ కదా ఎస్ఎన్ ఎస్ఎను ఇప్పుడు పూర్తి స్ఫురతో చెప్తున్నాను నాకు అసలు పెళ్ళే కాలేదు థ్యాంక్ యూ దేవుడా ఆయనకు పెళ్ళ అవ్వకపోతే నువ్వెందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు మాకేం అర్థం కావట్లేదు నాకు అర్థమైందిలే అన్నట్టు వెంకీ గారు హౌ ఆల్ ఆర్ యు మీ ఏజ్ ఎంత ఏజ్ అంటే ఈ లో వచ్చిన కాంట్రవర్స్ వదిలేంది ఏంటండి అది మా మమ్మీ డాడీ సరిగ్ రాసుకోలేదు కానీ నాకు బండి గుర్తుందండి కరెక్ట్ గా నా టెన్త్ ఎగ్జామ్స్ రోజునే ప్రేమ దేశం రిలీజ్ అయింది ప్రేమ దేశమా ప్రేమ సాగరమా ప్రేమ సాగర్ అక్కడ ప్రేమ దేశం ఎక్కడ మొన్న ఆ అబ్బాసు వినీత్ నాకు అన్ని గుర్తున్నాయి ముస్తఫా ముస్తఫా ప్రేమ అన్నీ ఆ లెక్కను చూస్తే ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ ట్వంటీ ఆ మధ్య అక్కడ ఉంటుంది మట్ యూ లెక్ సో యంగ్ వాట్స్ ద సీక్రెట్ అనవాసంగా కుక్క మిట్ అయిపోయాను సీక్రెట్ ఏమీ లేదండి జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్ నేను ఎంఎస్ రాజు గారు డైట్ ఫాలో అవుతాను ఎంఎస్ అంత సత్యనారాయణ రాజు గారు అండి ఆయన అన్ని పచ్చి తినమంటారండి ఉదాహరణకి పచ్చి ఆకుకూరలు పచ్చి కాయగూరలో పచ్చిపాదం పప్పు పచ్చి జీడిపప్పు పచ్చి పెసరపప్పు పచ్చి కందిపప్పు పచ్చి శనగపప్పు ఇలా అన్ని పచ్చి తిన్నమంటారండి అవునా అండి ఈ టైంకి దంచిన డ్రై ఫ్రూట్స్ చప్పరించాలి ఎక్కడున్నా ఇది మాత్రం మిస్ అవునండి మీరు కూడా ద ఫాలో అవండి ఎప్పుడూ ఎంగగా ఫ్రెష్ గా ఉంటారు అంటే మీ అన్నమాట రైట్ మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకీ సిరియస్ మాట్లాడింది చాలు అంకుల్ కోపొడతారు అలాగే ఓకే వెంకీ సీ యు లేటర్ బాయ్ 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 వెంకీ లేదే ఓ పిలిచినట్టు అనిపిస్తేను సారీ బాయ్ బాయ్

వింజామారులు జంజామారు తాలయ్యాయి నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది దవడ కండరం బిగుసుకుంది వలపు లేక స్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన అనుభూతి కలిగింది సజనా సారీ డిస్టర్బ్ చేశానా లేదు సార్ చెప్పండి ఏం లేదు వెంకీ మా పూజ నీతో మాట్లాడిన దగ్గర నుంచి

నాకు డ్రీమ్ గర్ల్ ఉందని చెప్పానే పాట కూడా పాడాను అది మరి ఎవరో కాదు మీ మేన కోడలు పూజ సార్ మీరు అలా కోపడకండి చెప్పేది ప్రశాంతంగా వినండి ఏంటి ప్రశాంతంగా వినేది నా మేన కోడలు డ్రీమ్ గర్ల్ ఫిక్స్ అయిపోతావు నువ్వు అలా ఫిక్స్ అవడానికి కూడా ఒక రీజన్ ఉంది ప్రసాద్ గారు నిజానికి రైల్వే స్టేషన్ పూజను చూడగానే తన డ్రీమ్ గర్ల్ తెలిసిపోయింది కానీ మనసులోనే దాచుకున్నాను ఇందాక తన మాటలను బట్టి తనకు కూడా నా మీద ఏదో ఉందని స్మెల్ చేశాను ఆ ధీమాతో ఇప్పుడు మీతో ధైర్యంగా చెప్పాను ప్రేమంటే ఇదేనా నువ్వు ఫిక్స్ అయినప్పుడు

Oh, Anshu yeah. duaría acchudu. Bakara no two. Today the most memorable day in my life Sheikh Raj. Me too. And your chain huh? so stylish. <laughs> can you dance. Oh sure the single leg dance. Oh ah Becca. Doon a single leg? <laughs> That's <is> my specialty. <laughs> <Cool>. <laughs> <laughs> I can do clasic loss. Oh, amazing. Yeah. <laughs> you want to see. See you. <laughs> Bye. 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 <laughs> ఏంటి ంటి ఇది నీ మేనకోడలు వెంకీని ఇష్టపడుతున్నావు మరితో ఇక ఇక్కలు పక్కపక్కలు ఏంటి అదే నాకు అర్థం కావట్లేదు నాకు అర్థమైంది వందల కోట్లు అమ్మాయి ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్ మనసు మార్చుకుని ఉంటుంది అంతేకాదు ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తన కాబోయే వాడు రాజ్ లా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదుగా అదంతా కాదురా వెంకి చాలా సెన్సిటివ్ ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్ లోకి వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లో కనవర్ట్ అయ్యి

లవ్ కి రిచ్ పూర్ ఐ కరెక్ట్ కాంబినేషన్ ఫర్ ఎగ్జాంపుల్ టైటానిక్ సినిమాలో కేట్ విన్స్లెట్ వెరీ రిచ్ గర్ల్ అండ్ డికాప్రియో హిస్ సబ్జెక్ట్ లైఫ్ రిస్క్ లు ఆ దూకేదో వెంకే దూకొన ఐ కా పిచ్చోడా నిన్ను ఆట పట్టించడానికి వాడితో క్లోజ్ గా మూవైంది వాట్ యు మీన్ ఆడపల్లకి ఆటలన పాటలన తన కాబోయే వాడుతోనే కదా నేను అలా సంగ చేసుకున్నా ఇప్పుడు అర్థం చేసుకున్నా కదా దూకే ఎందుకు సార్ లైఫ్ రిస్క్ ఎంత అవుతుందేటో చూడు శేఖరాజు ప్రేమలొత్త అంటే నీకు తెలుసా ఐన దూకేలా ఇది అంతే అనుకుని దూకే ఆ పాస్పోర్ట్ ఎలా చేస్ పాస్పోర్ట్ ఎందుకండి ఎందు దర్సోన నాగే ట్రామో మరి పరిగియే చచ్చిపోతాడేమో వాడికి ఏమ అవుత కేస్ అవుతరా తెలగా థ్యాంక్స్ యూ సేవ్ మై లైఫ్ పూజన వైపు బొగ్గు చూపుతుందని వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటావా అది కదా నోరు మూసుకో మాట్లాడుకు నేను విన్నా అరే ఇప్పుడు చాలా సీరియస్ గా అనిపించే రేపు సిల్లీగా అనిపిస్తుంది నాకు ఇప్పుడే సిల్లీగా అనిపిస్తుంది గుడ్ నువ్వు అలా సిల్లీగా ఆలోచించు మనసు తేలిక పడుతుంది అవును పూజనే ఉంది చూసావా నేను చూడలేదు సరే నేను చూసుకున్నా కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు వాళ్ళు తోసేసారి చెప్తా ఉంటే వెళ్ళనేంటి ఈ అమ్మ విశ్చినా అబ్బాయి ఏరియలు పూజ అలాంటి బ్యూటిఫుల్ గర్ల్ ఈ టింగ్రీ గార్డెన్ లవ్ చేస్తుందని ఎలా నమ్మేరు రా నమ్మేరు కాబట్టి కదా భయ ఆడుకుంటున్నాం రే దుర్భాగుల దేశం కానీ చేసే మిమ్మల్ని నమ్ముకొని వస్తే మాలాంటి కళాకారులతో ఆడుకుంటారు ఉండండి ఈ విషయం ఎంకే చెప్పేస్తాను చెప్పారా చెప్పేయి నా పాస్పోర్ట్ చింపేసి కాలంలో పడేశారన్న విషయం కూడా చెప్పేయి వాట్ ఆర్ యు టాకింగ్ ఈ దేశంలో పాస్పోర్ట్ లేకుండా తిరిగితే పిచ్చి కుక్కని కాల్చినట్టు కాల్ చేస్తారు ఆ తర్వాత నేను ఇష్టం సార్ ఈ విషయం నేను ఎవరు చెప్పండి సార్ నా పాస్పోర్ట్ నాకు ఇచ్చాను సార్ పని పూర్తయిన తర్వాత ఇస్తాం అప్పటి వరకు వాచ్ ద గేమ్

వాడి మీద గెలిస్తే నువ్వు లవ్ చేస్తావని ఎక్కేసి కమిట్ చేஞ்சానమ్మా అవునికిదన జరిగితే ఏం జరగదమ్మా చింత కొట్టుదులస్తారంటే ఎంజాయ్ ది రా ది నైట్ ఫైవ్ Go. Come on, Mickey. You can do it. Come on, because you can. Come on, Becky. You can do it! వెరీ సెన్సియర్ మనం చేసింది చాలా తప్పు ఇక కంటిన్యూ చేయకూడదు చాలు మామయ్య తన ఎమోషన్స్ తో ఆడుకుని ఇప్పటికే చాలా పెద్ద తప్పు చేశాం తన కళ్ళలోకి చూస్తూ నేను నిన్ను లవ్ చేయట్లేదు ఇదంతా నాటకం అని చెప్పే ధైర్యం నాకు లేదు నువ్వే అతనికి అర్థమయ్యేలా చెప్పు అలాగేనమ్మా పిల్లలు మీరు ఏదో సరదా పడుతున్నారని అలా చేశాను తప్ప అతని మీద నాకేమైనా కక్ష నేను సర్ది చెప్తాలే వెళ్ళు నేను వెళ్ళి చెప్పనా భయ్య చెప్తావా కుక్కని కొట్టినట్టు కొడతాడు చూసావుగా రజల ఎలా కొట్టాడు మరి చెప్తానన్నా సొంభయ్ అంటావా నెక్స్ట్ వీక్ లో జాన్సన్ గడికి డబ్బులు ఇస్తామంటాం ఇస్తావా ప్రసాద్ గారు ఏమయ్యా వెంకీ ఎంతవరకు వచ్చింది లవ్ స్టోరీ అది అర్థం కావట్లేదు సార్ ఏ ఎప్పుడు నవ్వుతూ పలకరించే పూజ ఇప్పుడు ఏడుస్తూ పలకరించిందా అసలు మాట్లాడుకుంటూ వెళ్ళిపోయింది సార్ ఆడవాడ నం చాలా కష్టం వెంక పూజ అలా వెళ్ళిపోతుంది కదా అవును వెళ్తూ వెళ్తూ టర్న్ అయింది చూసింది అనుకో నీ లవ్ సక్సెస్ అయినట్టే లేకపోతే లేనట్టే అదేంటి సార్ అలా టెన్షన్ పెడతారు నన్నేం చేయమంటావా చాలా సినిమాల్లో అలా చూపించారు మరి అంతేనంటారా అంతే సారీ సారీకి పూజ టర్న్ అవ్వలేదు కదా అని నువ్వు డిప్రెషన్ లోకి టర్న్ అయ్యి దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లో కన్వర్ట్ అయ్యి పర్వర్షన్ లో డైవర్ట్ అయ్యి చూడండి ఏమవ్వలేదు మనం కన్వర్ట్ వెళ్ళు

బట్టలు తీసి ఫోటోలు లు తీసి వెబ్సైట్ లో పెడతావని బెదిరించి మన కాళ్ళు పట్టుకునేలా చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఎగ్గొట్టి ఫైనల్ గా ఫోటోలు వాళ్ళకి చేసావు బయ్యా వెబ్సైట్ లో పెట్టా ప్రసాద్ గారు నిజంగా వేడి భయ నా లవ్ సక్సెస్ అయితే ఆయన పార్టీ ఇస్తున్నా నాకు డౌటే భయ నీ పాజిటివ్ భయ్యా ఎం నీ క్లాస్ అయితే అయ్యా నేను తాగనండి అదేంటి నీకోసం పెద్ద ప్లాన్ చేస్తే పెద్ద అంటే నీకోసం పార్టీ ఆరెంజ్ చేస్తే నువ్వు ఎలా గాని నేను జీవితంలో ఒకసారి తగిన చాలు ఇప్పుడు తగితే రెండోసారి అవుద్ది పెంట అవుద్ది నేను తాగగానే మా సుందరు మాస్టర్ డాక్టర్ గారు జోస అంకుల్ ప్రత్యక్ష అవుతారు ఊరుకోవే వాళ్ళు ఎందుకు ప్రత్యక్ష అవుతారు ఫస్ట్ టైం తాగినప్పుడు ప్రత్యక్ష అయ్యారండి అందుకే లైఫ్ లో తాగొడని ఫిక్స్ అయిపోయాను నీకు దణ్ణం పెడతాను ఎలాగా నువ్వు తాగాలయ్యా తాగాలి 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 మీకు అంతగా కంపెనీ కావాలంటే పాలు తాగుతాను పాలు పెరగండి ఇప్పుడు ఎక్కడ తెస్తామయ్యా పోని జ్యూస్ తాగుతావా జ్యూస్ అయితే బాటిల్ బాటిల్ ఇస్తాను అరే చాలరా పోయిని భయ్యా దెబ్బకి గిలగిల తనుకోవా ఏయ్ జ్యూస్ లో మంది కలుపుతారు ఎవరికి ప్లాన్ చేశారు నీకు మా ప్లాన్ కావాలా నీ పాస్పోర్ట్ కావాలా ప్లాన్ మీరు ఉంచుకొని పాస్పోర్ట్ అయితే నోర్ముసర్ కూర్చో ఏయ్ చూసు థ్యాంక్ యూ సార్ మీరు కూడా తాగండి వాట్ వెంకి బాటిల్స్ బాటిల్స్ తాగేస్తానో అప్పుడే తలవాళ్ళు చేశావు గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ సుందరం మాస్టరా తాగితే కనిపిస్తాను కదా ఓ వాట్ వెంకి వాట్స్ హ్యాపెనింగ్ ఏంటి ఇలా వచ్చావు శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి ఏ శైలజ మీ స్టూడెంట్ పెళ్లి శైలజ ఓ స్నేహ ఉల్లాల సెక్సీగా ఉండేది ఆ శైలజానా స్టూడెంట్ లో చూడాల్సింది చదువున్న స్నేహ ఉల్లాల్ అందులో తప్పే ఉందయ్యా అందాన్ని ఆస్వాదించడం హాబీ పైగా వయసులో ఉన్నాను

నా మీద కూడా చుట్టుకుంటారు కర్సప్ డాక్టర్ అంకుల్ నేనే డాక్టర్ అంకుల్ని కాదు డాక్టర్ అంకుల్వే కాదు డాక్టర్ అంకుల్వే చెప్తున్నాను కదా కూడా బగులేపోయి చంపిస్తే ఉన్నాడు ఓకే నేనే నీ డాక్టర్ అంకుల్నే అయితే ఏంటి మా ఫ్రెండ్ రామకృష్ణ కాలేరీ హాస్పిటల్ కి తీసుకొస్తే మీరు ఏం చేశారు అంకుల్ ఏం చేశాను ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేసి మందులు ఖర్చు కూడా నేనే పెట్టుకున్నాను నువ్వు పెట్టుకున్నావా క్యాష్ లేకుండా ఆపరేషన్ చేయనని చెప్పి కాల్ తీసేసి అలా కొట్టకండి సార్ చచ్చిపోతాడు అంకుల్ ఏ అంకుల్ యు ఆర్ ద గ్రేట్ జోసఫ్ అంకుల్ కదా గ్రేట్ అంటున్నాడు అంటే పాజిటివ్ క్యారెక్టర్ అనుకుంటా అవును జోసఫ్ అంకుల్నే మీరు చాలా మంచి వాళ్ళు అంకుల్ చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోటానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు అక్కర్లేదు అంకుల్ అయినా అంత మంచివాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్ ఏ తప్పు అలా అంటే గుర్తు రావట్లేదు మర్చిపోయాను మర్చిపోయాంత చిన్న తప్పు రాదు గుర్తొచ్చే తప్పు గుర్తు బెటర్ మ్యాటర్ చెప్పి కొట్టాడు నన్ను మ్యాటర్ చెప్పమరకొడుతారా ఏయ్ ఆబా ఏయ్ ఏంట్రా ఏదో డిస్కషన్ అడిగిన దానికి సమాధానం చెప్పకుండా చెయలేదు ఇంకే ఆ మధ్య net మీద కొబ్బరికాయ పడి కథని మర్చిపోయాను కొంచెం క్లూ ఇవ్వా సరే మీ అమ్మాయి మేరీ నేను చాలు ప్రేమించుకున్నారు కదా ప్రేమించుకున్నాం ఆ ప్రేమించుకున్నావా అవును ఇదే కథరా నా బెస్ట్ ఫ్రెండ్ దేవుడుతో చెప్పి మా ఫ్రెండ్‌షిప్ ని దారలొత్తే చేశావు దేవుడు ఎవరు

చేత కొట్టేశాడు ఎవరు ఎవరొచ్చినా తలుపు మాత్రం తీయద్దు రాత్రి భయ అలా షరఫ్ షరఫ్ చేసావు నేనేం చేశాను ఏంటి నీకే గుర్తులేదా ఏం గుర్తులేదు భయ ఏం చేశాను అయితే చెప్పాలి గుడ్ మార్నింగ్ సుందరం డాక్టర్ అంకు జోసు భక్తులు కదా అరే పాపం ప్రసాద్ గారు ఫీల్ అవుతారేమో వెళ్ళి సారీ చెప్పాలి సారీ చెప్పడా నువ్వు కొట్టిన కొట్టుడికి వాళ్ళు ఇప్పుడప్పుడే లెగుతారేంటి ఇంకెప్పుడు అలాంటి చూస్తా గుడ్ మార్నింగ్ సుందరం అదే నేను చెప్పింది చూడవే నువ్వు ప్రేమించట్లేదని తెలుసుకోవడం ఎంత ఎంత కూలుగా ఉన్నాడు ప్రేమించట్లేదన్న విషయం మీ మావే ఇంకా వెంకి చెప్పలేదు వెంకి గారు మీ విషయంలో మేము చేసిన తప్పుకి నేను చాలా బాధపడుతున్నాను మీరు అర్థం చేసుకుంటారనే నమ్మకంతో మావయ్య వెంకిన్ పిలువు ఈ లెటర్ అతనికి ఇవ్వాలి వాళ్ళు లేరమ్మా ప్రోగ్రామ్ ఉంటానికి బెర్లిన్ వెళ్ళారు నాకు బాడీ పెన్సిల్ వల్ల నేను వెళ్ళలేకపోయాను పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అతను వచ్చాక ఈ లెటర్ ఇవ్వు నేను ఇండియాకి వెళ్తున్నాను అదేంటమ్మా పెద్ద మామయ్య ఫోన్ చేశారు తాతయ్య కొంట్లో బాగాలేదంట అదేనమ్మా జాన్సన్ బ్యాంక్ ముందు ఈ లెటర్ ఇచ్చి బ్యాంక్ సారీ చెప్పు తర్వాత నీ డబ్బులు గురించి ఆలోచిస్తాను ఆపని మీద ఉన్నా రేపే చంగల్ రెడ్డి స్పాట్ హ్యాపీగా ఉండు ఉంటానా ఏంటి చెంగళరాని చంపుతున్నావా ఎందుకు ఎవడో ఒక చంపకపోతే నేనేలా బతుకుతానే మొన్నే గురవారెడ్డి దగ్గర అడ్వాన్స్ అన్న నా శత్రువుల గురించి ఎక్కువ ఆలోచిస్తా. అన్న జైల్లో ఉన్న గురువారటికి సిమ్ కార్డు arrange చేసినది నేను ఎందుకో తెలుసా? బయట ఉన్న వాని కుక్కల్ని నరకడానికి. తబైబే ని నిడిచేనా నిన్నిడి చేస్తే అన్నేలా బతుకుతాడు. ఏమి తొచ్చినావమ్మా నీళ్ళు చూసానని అనుకోలేదు తల్లి నేను పోయేలోగా నువ్వు బావని పెళ్లి చేసుకుంటే చూసావను అమ్మా బావని పెళ్లి చేసుకుంటా చేసుకుంటుంది మావ్యా తమ్ముడమ్ మామ యాక్టివ్ చూసి నాకే మతిపోయిన జ్యు చూచు చూ బావా అసలు అని గుంట్లో బాగోలేదు మందులు వేసుకోకుండా మందేస్తున్నామేంటి నాకు మందులేరా ఉక్కులేక్కుంటే పూజమ్మ అని భద్రప్పతో పెళ్లికి పిచ్చినకి ఈ నాటక వాడినా దానికి నాటకం ఎందుకు సార్ లేకుంటే అడ్డమైన అలవాట్లు ఉన్నాయి యదవం చేసుకోవడానికి పూజ మొప్పుకుంటారా కానీ మేనర్కి ఏం చేసుకుంటే పిల్లలు షేప్లెస్ గా పుడతారంటారే అంటారే ఏం రా మనజు అవును సార్ ఎమ్మగారికి మేనర్కే అలాగనే పూజను బయట వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే మేము పుట్టగతి లేకుండా పోతాం ఆస్తి మొత్తం భద్రంతో పెళ్లి చేస్తే నువ్వెంత ప్రయత్నించినా ఈడ నుంచి తప్పించుకోలేవు రికవరీ ఆఫీసర్ జాన్సన్ గారు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం నిన్నపేని ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ వాడు వచ్చినప్పుడు చూసుకుందాం అయితే ఇప్పుడే చూసుకోవాలి వాడు వచ్చేసాడు వచ్చాడంత మెల్లగా చెప్తావేంటే ఏదో ఉన్నా పూజకు ఫోన్ ఇస్తారా తనకి ఫోన్ ఇవ్వడం చాలా కష్టమయ్యా ఎలాగోలా ఈవెంట్ వదిలిగారు చాలా అర్జెంట్ పూజ పూజ ప్రసాద్ మావయ్య మావయ్య అమ్మా నా పొజిషన్ చాలా బ్యాడ్ గా ఉంది ఆ జాన్సన్ గాడు నేను ఇక్కడ అంతకంటే పెద్ద ప్రాబ్లం లో ఉన్నాను నన్ను ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు నువ్వేం చేస్తావో నాకు తెలియదు నన్ను ఇక్కడ నుంచి ఎలాగైనా తప్పించు నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తాను అది నువ్వు అనుకున్నంత చిన్న విషయం కాదమ్మా వాళ్ళు పరమ దుర్మార్గులు ప్లీజ్ మావయ్య ఏదో ఒప్పించేయ్ చెయ్యి నేను ఇక్కడ ముఖ్యంగా పెద్ద మావయ్య వాడు చేస్తే గానీ నా కొప్పకి దరిద్రం అవుతుంది రే ప్రసాద్ ఇలాగే పిలుస్తాడా యాదవ రే

ఏమంటుంది పూజ ఇక్కడ తీసుకొస్తే ఇస్తానంటుంది ఏముంది భయ టికెట్ వేసి తీసుకొచ్చేయండి టికెట్ వేసి తీసుకురావడానికి అది మా అత్తోరి అనుకుంటున్నావా అత్తోరి లే కదా భయ అత్తోరి లేరా కానీ అక్కడ చెత్తనాయాళ్ళు ఉన్నారురా సార్ ఏంటా ఏంటి ఎత్తుకుంటూ వచ్చేసామండి రేపు ఇండియాకి వెళ్ళిపోతున్నాం కదా సార్ పేమెంట్ కోసం లేదు సార్ పూజ కోసం పూజ ఇండియా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా పదిహేను తరగతి పెళ్లి కూడా పెళ్ళ ఈ పెళ్లికి పూజ ఒప్పుకుందా పెద్ద లాయర్ల క్వశ్చన్ వేస్తామండి బలవంతంగా చేస్తున్నారు అయితే ఏంటి అయితే ఏంటి నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు ఇప్పుడు తనకి పెళ్లి ఇష్టం లేదని మీరే చెప్తున్నా అంటే ఏంటి దాని అర్థం? తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా? అయితే నన్నేం చేయమంటావు మీరేం చేయనక్కర్లేదు నేనే చేస్తా. ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను. ఏమది వన్స్ పూజ వండిక పూజ ఉంచి సావు దబ్బుకొట్టాలి. వీన్ని వాడుకొని పూజన కంచి తీసుకుస్తా. మన పని అవుతుంది, పగా తీరుతుంది. నాకు తెలుసు అంత సాహసం చేస్తామని. నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరమ్మతో చెప్పు మావయ్య పూజ బోరును ఏడ్చింది ఆలోచించాను వాళ్ళ కర్కోటుడు నువ్వా ముక్కు పచ్చలారని పసిబిడ్డవి వాళ్ళ మధ్యకి నేను ఎలా పంపించను పువ్వు ఉన్న చోట ముళ్ళుంటుంది ఉంటుంది ఉన్న చోట ప్రమాదం ఉంటుంది నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోటానికి అని నేను రెడీ ఈ వెంకీ ఇంట్లో లగేజ్ పెట్టిస్తానని వెళ్ళి గంట అయింది ఇంతవరకు రాలేదు అతని తర్వాత వస్తాడులేండి ముందు మనం వెళ్దాం ఇది మన ఇంట్లో పెళ్ళి నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నావు మనం వెళ్ళేది పెళ్లి చుట్టానికి కాదు పెళ్లి ఆపటానికి ఏంటంటే మీరు అనేది చెప్తా అది జరిగింది అసలు పూజకి పెళ్ళెందుకు ఇష్టం లేదు దానికి కారణం నేను పూజ నేను ఒకరినొకరిని ఇష్టపడ్డాను అందుకే ఈ పెళ్లి తన మనసుకు కష్టం కలిగించింది ప్రసాద్ గారికి ఫోన్ చేసిన రమ్మంది ఇప్పుడు తన అక్కడి తప్ప